మన కేవలం ఏమైనా వీసా దేవుళ్ళు, ఆ దేవుళ్ళు, ఈ దేవుళ్ళని మభ్యపెడితే దేవతల దగ్గరికి వస్తున్నారు తప్ప దేవుడు అంటే భయంగా మారిందండి లోకానికి. దయచేసి దేవుడు భయం కాదు, మనకు శక్తినిచ్చేటటువంటి ఒక తత్వం. దేవాలయానికి వెళుతున్నాము అని చెప్పేసి అంటే మన లోప నివారణల కోసం వెళ్తున్నామని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇది చాలా తప్పు విశేషం. అయ్యగారులది కూడా చాలా తప్పు ఉంది ఈ విషయంలో. అక్కడెక్కడనో ఏదో పోతే నీకు అది తీరిపోతుంది పో అని చెప్పేసి అని పంపిస్తున్నారు. అది కాదు, అక్కడికి వెళ్ళు, నీకు శక్తి వస్తుందని చెప్పేసి పంపించాలి. ఆ దేవాలయాల్లోకి వెళితే మనం ఎనర్జెటిక్గా మారుతాం, శక్తివంతులం అవుతాం. ఆ శక్తిని మనం బాగా ఉద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. ఓ పదిసార్లు వెళ్ళండి, దేవాలయంలో ప్రదక్షిణ చేయాలి అన్నారు. ఎందుకు చేయాలి? నేను అదే చెప్పాను. భూమి ఎవరి చుట్టూ తిరుగుతుందిరా నాయన? అదేం సార్, తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుని చుట్టూ తిరుగుతుంది. మరి భూమికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుని చుట్టూ తిరిగితే శక్తి వచ్చింది. మరి నీకన్నా గొప్ప శక్తి చుట్టూ తిరిగితే నీకు శక్తి వస్తుందని భూమి చెప్పింది కదరా, నీకెందుకు రావట్లేదు? దేవాలయంలో ప్రదక్షిణం చేయి, నీ మనస్సును కూడా నిత్యము దైవం చుట్టే తిప్పు. తిప్పేటట్టయితే నువ్వు శక్తివంతుడు అవుతావు, దేవాలయం నువ్వే అవుతావు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతని నువ్వు దేవుడిగా మారిపోతావురా నాయన. అందుకని దేవాలయానికి వెళ్ళాలి. నీవు దేవాలయానికి వెళ్ళిన సందర్భంలో ఇట్టిట్ట తిరిగి చేతులు చెంపలు కొట్టుకొని ముద్దులు పెట్టుకొని తిరిగి రావడం కోసం కాదు. అక్కడికి పోయిన తర్వాత ఒక గంట కూర్చోండి. ఎందుకు కూర్చోవాలంటే ఆ ఎనర్జీకి నాకు లింక్ ఏర్పడాలి. Connectivity is most important than all. అందుకని నీ అనుబంధాన్ని దేవునితో పెంచుకో, నీ అనుబంధాన్ని నీలో ఉండేటటువంటి ఉత్తమ శక్తితో పెంచుకోవడం కోసం దేవాలయాలు ఏర్పడాలి.